అందరికీ నమస్కారం. ఆ, చాలా చాలా హ్యాపీ అండి, సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చడానికి. ఇది ఫస్ట్ ఓపెనింగ్ నాది. నా సామిరంగా తర్వాత యాక్చువల్లీ జనాలతోటి కనెక్ట్ అవడానికి ఇది మంచి opportunity and thanks to C M R entire team for making me part of this beautiful event. I hope మీకు ఇంత ఇంకా చాలా సక్సెస్ దొరుకుతుంది అని. And I think you open almost thirty stores already. So I know um, C M R uh, has been wonderful uh, brand to uh, both Telangana and Andhra Pradesh. Uh, so I'm sure uh, a lot of people love the saris and we have been decked up in C M R saris as well.
yeah,
So thank you for having us, sir, and all the very best to you. Uh, మీరందరూ రండి, షాపింగ్ చేయండి, మంచి సారీస్ ఉంటాయి సిఎంఆర్ షాపింగ్ లో. Thank you.
చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు సిఎంఆర్ షాప్ ఓపెనింగ్ వచ్చామని. Very happy. It's my first time and congratulations to the team for the big opening, the grand opening. So I wish you all luck. నాకేంటంటే uh, మా మూవీ పాన్ ఇండియాగా వచ్చింది, అలాగే మీ షాప్ కూడా పాన్ ఇండియా అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
షాపింగ్ మాల్ ఇక్కడ thirty first shopping mall grand opening సెరమనీకి విచ్చేసినటువంటి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు, అలాగే కార్పొరేటర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి సిఎంఆర్ యాజమాన్యానికి అందరికీ కూడా press press and print media మరి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషమైన విషయం. ఆ, హయత్ నగర్ లో ఇవాళ హై- ఒక- ఒకప్పుడు హయత్ నగర్ అంటే కొంచెం అవుట్స్కర్ట్స్ లో ఉన్నటువంటి ఏరియాగా భావిస్తూ, ఇవాళ అదే హయత్ నగర్ లో ఇంత ఘనమైన, ఇంత పెద్ద మాల్ సిఎంఆర్ షాపింగ్ మాల్ రావడం అంటే డెఫినెట్ గా అభివృద్ధిలో నడుస్తున్నటువంటి విషయం ఇది. హైదరాబాద్ నగరం అన్నది అభివృద్ధిలో నడుస్తున్నటువంటి విషయం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా standard of living and economic lifestyle కూడా చాలా వరకు బాగుపడింది, చాలా వరకు ఇంక్రీజ్ అవుతుంది అన్న దానికి కూడా ఇది ఒక ఇండికేటర్ గా భావించవచ్చు. అదే విధంగా ఇక్కడ చూసినటువంటి వచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా ఎంతో మంది ఇక్కడికి తండోపతండంగా చాలా ఎ- ఎ- పెద్ద ఎత్తున కూడా వచ్చారంటేనే ఇది ఒక మంచి సైన్ అని కూడా భావించవచ్చు. డెఫినెట్ గా సిఎంఆర్ షాపింగ్ మాల్ హయత్ నగర్ లో పెట్టడం అనేది చాలా సక్సెస్ గా కూడా అవుతుందని కూడా భావిస్తూ, మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు సిఎంఆర్ షోరూమ్ ఈ మా హయత్ నగర్ ప్రాంతంలో ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా వెంకటరమణ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో మొత్తం ముప్పై ఒక్క అవుట్లెట్లు, మరి హైదరాబాద్లో ఇది నాలుగో అవుట్లెట్. మరి సిఎంఆర్ మాల్ అంటే అన్ని రకాల వస్త్రాలకు ప్రసిద్ధిగాంచింది. మరి సరసమైన ధరలకు, మరి రీజనబుల్ రేట్స్కు మధ్యతరగతి నుంచి అన్ని తరగతుల వాళ్ళకి అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మరి వారి విఎంపు వారి బావగారు లింగమూర్తి గారు, మరి మన విశాల్ గారు, మరి మా కార్పొరేటరు మన జీవన్ గారు, మా మహిళా అధ్యక్షురాలు గారు, మన ధనలక్ష్మి గారు, ఇంకా అనేక మంది మా సోదరులందరూ కూడా అందరి సమక్షంలో సంతోషంగా ఈ అవుట్లెట్లు ప్రారంభించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ప్రాంతంలో ఇంత మంచి అవుట్లెట్ రావడం మా ప్రాంత ప్రజలకు కూడా సిటీకి పోయి షాపింగ్ చేసి రాకుండా ఇక్కడనే అన్ని రకాల వస్త్రాలు అందుబాటులోకి తీసుకొచ్చినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఇప్పటి వరకు అవుట్లెట్లు పెట్టిన అన్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి కాబట్టి ఇది కూడా మరింత సక్సెస్ఫుల్ కావాలి, మరింత విజయవంతం కావాలి, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఇది అందుబాటులోకి రావాలని చెప్పి కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.